హాయ్ అండి. ఇంకా ఆ తర్వాత ఆవు పాలు ఆ స్టవ్ మీద పెట్టేసేసి ఇంకా లంచ్ బాస్కెట్లు పిల్లలకి రెడీ చేసేసుకుంటానండి. లంచ్ బాస్కెట్లు రెడీ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు బాస్కెట్లు చక్కగా ఏమేమి వేసానో ఇబ్బంది లేకోకుండా పిల్లలు ఇష్టం లేని ఏమన్నా పెట్టానా అని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుంటానండి. ఎందుకంటే మనం ఇష్టం లేనిది ఏదన్నా పెట్టామనుకో వాళ్ళు క్యారేజీ తీయంగానే డిసప్పాయింట్ అవుతారు. అలా డిసప్పాయింట్ అవ్వకోకుండా నేను ముందే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని పిల్లలకి పెట్టడం నాకు ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయిందండి. అట్లాగే బాస్కెట్లు సదిరేసేసి పంపించేటప్పుడు పిల్లల్ని బయటికి భగవంతుడి దగ్గర మనం క్షేమంగా వెళ్ళి చక్కగా సంతోషంగా నవ్వుతూ ఇంటికి తిరిగి వచ్చేలా దీవించమని దేవుడికి దండం పెట్టుకోవాలండి ప్రతిసారి కూడా. అలా దండం పెట్టుకుంటే మనకి సాటిస్ఫాక్షన్ కలిగిద్ది. ఇంకా మనం భగవంతుడికి ఆ బాధ్యత అప్పచెప్పిన వాళ్ళం కూడా అవుతాము. పిల్లలకి కూడా మంచి జరిగిద్దండి. నాకు ఇది ఫస్ట్ నుంచి నేను ఇట్లా అలవాటైపోయింది, ఇలాగే ఫాలో అవుతాను. ఆ విషయం మీకు కూడా చెప్తున్నాను. ఇక ఈలోపు మా వారికి టిఫిన్ కూడా పెట్టిచ్చేస్తున్నానండి. ఇంకా ఆయనకి టిఫిన్ పెట్టిచ్చేసిన తర్వాత కాఫీ కలిపిచ్చేస్తాను. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు. అయిపోయింది మార్నింగ్ రొటీన్.